ఇవాళకి సెలవు తీసుకుంటా. ఈ మొత్తాన్ని తప్పించుకుందుకు, మనస్సును పవిత్రం చేసుకుందుకు ఒక్క ఉపాయం చెప్పాడండి. సుగమం భగవన్నామా జిహ్వాచ వశవర్తిని, సుగమం భగవన్నామ జిహ్వాచ వశవర్తిని తదాపి నరకం యాంతి దిగ్ధిగస్తు నరాధమాక. సుగమం భగవన్నామ జిహ్వాచ వశవర్తిని తదాపి నరకం యాంతి దిగ్ధిగస్తు నరాధమాక. ఈ 21 నరకాల శిక్షలు ఏవీ లేకుండా ఉండాలి అంటే మన మనస్సు పవిత్రంగా ఉండాలి, వ్యసనాల పాలు కాకుండా ఉండాలి, అన్యాయాలు చేయకుండా ఉండాలంటే సుగమం భగవన్నామ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః. ఏదో ఒక నామాన్ని స్మరించలేరా? దానికి ఏమైనా డబ్బు ఖర్చు అవుతుందా? ఓపిక ఏమన్నా తగ్గిపోతుందా? జిహ్వాచ వశవర్తిని పలికేది నాలుకతో కదా, నాలుకని అధీనంలోనే ఉంది కదా, ఎవరూ ఏమీ లాగేయలేదు కదా, మరి ఎందుకు బద్దకిస్తున్నావు మిత్రమా అని హెచ్చరిస్తోంది గరుడ పురాణం. ఇన్ని భయంకర పాపాల నుంచి తప్పించుకోవచ్చండి కేవల భగవన్నామ స్మరణతో. శిక్షల నుంచి తప్పించుకుందాం అనుకోవద్దు, పాపం నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయండి. ఇంకా చేయకుండా ఉండ. ఇంకోటి కూడా చెబుతున్నా, ఏమండి ఇప్పటి వరకు తాగేమండి, మరి దానికి ఆ సీసాలన్నీ పోసేయడం ఖాయమేనా అండి? దానికి కూడా చెబుతా, నాకు సమాజం బాగుపడడం కావాలి, అంత భయపడక్కర్లేదు, అంత భయపడక్కర్లా. వ్యాసుడు భారతంలో వనపర్వంలో చెబుతాడు, ఏ పాపమైనా సరే పోవాలంటే నకుర్యాం పునరితి నకుర్యాం పునరితి, ఇది మళ్ళీ చెయ్యను, ఇది మళ్ళీ చెయ్యను అని మీ ఇంట్లో పూజా మందిరం దగ్గరే అమ్మవారి విగ్రహం, విష్ణుమూర్తి విగ్రహం ఏదున్నా ఆయన పాదాల మీద ప్రమాణం చేసి ఈ రోజు నుంచి ఆ వ్యసనం మానేయండి, పాత పాపాలు కూడా అనుభవించక్కర్లేదు. మొత్తం రమేశాన్, మొత్తం రమేశం. మరి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి విశేష అధికారాలు ఉన్నప్పుడు 14 లోకాలు పరిపాలించే శ్రీ మహావిష్ణువుకు ఉండదా? ఆయన మనం పాపాలన్నీ శ్రీరామ చుట్టేస్తాడు, అనుమానం ఎలా? ఎప్పుడు నకుర్యాం పునరితి, ఊరికే నామస్మరణ చేస్తే కుదరదు. చేశాను, తప్పు చేశాను, తప్పు చేశాను, ఫలానా వాళ్ళ ఆస్తి కొట్టేశాను, ఫలానా వాళ్ళని ఏదో చేశాను, చంపలేదు కానీ చంపమని చెప్పాను, అది కూడా తప్పేగా, నన్ను క్షమించు, నన్ను క్షమించు, ఇంకెప్పుడూ చేయను, ఇంకెప్పుడూ చేయను అని మన ఇంట్లో ఉండే పూజ దీనికోసం కాశీ కాకినాడ అక్కర్లేదు, ఖర్చులు దండగా, చిత్తశుద్ధి ప్రధానం. ఆ ఇంట్లో ఉండే పూజా విగ్రహం పాదాల మీదే చెయ్యి పెట్టి నమస్కారం చేసి తప్పు చేశాను, నేను ఇంక చేయను, నకుర్యాం పునరితి. వ్యాసుడు స్పష్టంగా చెబుతాడు అరణ్య పర్వంలో, నేను మళ్ళీ చేయను, మళ్ళీ చేయనంటే మహాపాపాలు సైతం ప్రక్షాళన అయిపోయే అవకాశం ఉందండి. దయచేసి అలా చేసుకుందాం, జీవితాన్ని ప్రక్షాళన చేసుకుని హాయిగా ఉందాం. ఇక్కడ పాత వాటికి భయపడక్కర్లేదు, కొత్త వాటికి భయపడకాలి. మన రక్షించడానికి మూడు నామాలు ఉన్నాయి, నమ శివాయ, నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. మూడింటిలో ఏది స్మరించినారు? ఇది జిహ్వాచ వశవర్తిని సుగమం భగవన్నామ. హాయిగా నాలుగైదు అక్షరాల్లో భగవన్నామం ఉంది, నీ నాలుకని అధీనంలో ఉంది. తదాపి నరకం యాంతి దిగ్ధిగస్తు నరాధమాక. అయినా కూడా నరకానికి పోతున్నావంటే నీ కర్మ గురించి నేనేం చెప్పను రా అన్నాడు విష్ణు.
సులభమైన ఉపాయం ఉండి కూడా చెప్పినా చెయ్యట్లేదు అంటే ఏం చెప్పాలి నీ గురించి? అందుకని మనం ఈ ప్రవచనం ద్వారా మళ్ళీ రేపు 6 గంటలకు మనం ఇక్కడ కలిసే వరకు చేయవలసిన ప్రతిజ్ఞ ఏమిటంటే, జరిగినవేవో జరిగాయి, అవి నేను చేసినవి కాదు, భగవంతుడు లీలగా జరిగాయి, ఇక మాత్రం చెయ్యను, పుణ్యమే చేస్తాను, పాపం చెయ్యను అని ఒక ప్రమాణం చేసుకుని ఉంటే చాలండి, అంతకంటే ఏమంటారు.